తుఫాను కాదు, ఇది తీవ్ర తుఫాను. ఈ ప్రాంతాల్లో వర్ష బీభత్సమే. బిఅలర్ట్. తెలుగు రాష్ట్రాల్లో మొంథా తుఫాను బీభత్సం కొనసాగుతోంది. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను ప్రభావంతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ అనగా అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం ఇది తీవ్ర తుఫానుగా మారి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్పై మొంథా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండటంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం కూడా ఎక్కువగా లేకుండా ముందుగా జాగ్రత్త చర్యలు చేపట్టింది. ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మొంథా తుఫాను కేంద్రీకృతమై ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతోంది. ప్రస్తుతానికి మచిలీపట్నంకు రెండు వందల ముప్పై కిలోమీటర్లు, కాకినాడకు మూడు వందల పది కిలోమీటర్లు, విశాఖపట్నంకు మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉందని తెలిపింది. మంగళవారం ఉదయం తుఫాను కాస్త తీవ్ర తుఫానుగా మారనుందని APSDMA తెలిపింది. మోంథా తీరం దాటేది ఇవాళే. మోంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ వైపు దూసుకువస్తోంది. ఇవాళ రాత్రికే తీరం దాటుతుందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. మచిలీపట్నం కాకినాడ మధ్య తీరం దాటే అవకాశాలున్నాయని వెల్లడించింది. తుఫాను తీరం దాటే సమయంలో తీరం వెంబడి ఏకంగా గంటకు తొంభై నుండి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, కుండపోత వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. కాబట్టి తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తోంది. ఈ జిల్లాల్లో భారీ వర్షాలు. మోంథా తుఫాను ప్రభావంతో ఇప్పటికే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని APSDMA తెలిపింది. ఇలా దాదాపు తొంభై ఐదు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు రికార్డైనట్లు తెలిపింది. అత్యధికంగా విశాఖపట్నం జిల్లాలోని కాపులుప్పాడలో నూట ఇరవై ఐదు మిల్లీమీటర్లు, విశాఖ రూరల్ ప్రాంతాల్లో నూట ఇరవై మిల్లీమీటర్లు, ఆనందపురంలో నూట పదిహేడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని APSDMA వెల్లడించింది. ఈ జిల్లాల్లో ప్రజలు తస్మాత్ జాగ్రత్త. ఇవాళ ఏర్పడే తీవ్ర తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో వర్షాల తీవ్రత పెరుగుతుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని APSDMA హెచ్చరించింది. శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు కుండపోత వర్షాలు తప్పవంటోంది. ఈ వర్షాలకు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు తోడయ్యి మరింత ప్రమాదకరంగా మారే అవకాశాలున్నాయని హెచ్చరించింది. కాబట్టి వర్ష ప్రభావిత జిల్లాల్లో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రావద్దని హెచ్చరించింది. ఏదైనా ప్రమాదకర పరిస్థితులు ఎదురైతే కంట్రోల్ రూమ్కు సమాచారం ఇవ్వాలని సూచించింది. ఆందోళన వద్దు, అప్రమత్తంగా ఉంటే చాలు.
Montha తుఫాను రెండు వందల ముప్పై మూడు మండలాల్లోని పద్నాలుగు వందల పంతొమ్మిది గ్రామాలు, నలభై నాలుగు మున్సిపాలిటీల్లో ప్రభావం చూపే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అంచనా వేస్తోంది. మూడు వందల ముప్పై ఎనిమిది మండలాల్లో అధిక వర్షాలు కురిసే అవకాశాలున్నాయంటోంది. ఆయా ప్రాంతాల్లో ఇప్పటికే రెండు వేల నూట తొంభై నాలుగు రిలీఫ్ క్యాంపులు సిద్ధంగా ఉన్నాయని తెలిపింది. భారీ వర్ష ప్రభావం ఉన్న జిల్లాల్లో ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ను మోహరించామని, స్థానిక ప్రభుత్వ సిబ్బంది కూడా అలర్ట్గా ఉన్నట్లు APSDMA తెలిపింది. కాబట్టి ప్రజలు Montha తుఫాను గురించి ఆందోళన చెందరాదని, అప్రమత్తంగా ఉంటే చాలని అంటోంది. ఇవాల్టి నుండి తుఫాను తీవ్రత పెరగనున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు పరిస్థితిని ప్రజలకు తెలియజేసే ఏర్పాటు చేసింది ప్రభుత్వం. తుఫాను ప్రభావంపై రియల్ టైంలో ప్రజలకు సమాచారం అందించనున్నారు. పలు ప్రాంతాల్లో పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఆర్టీజీ సెంటర్ నుంచి నేరుగా అలర్ట్ చేసే ఏర్పాట్లు కూడా చేశారు. Montha తుఫానుపై చంద్రబాబు సమీక్ష. Montha తుఫాను ప్రభావంతో ఇప్పటికే కురుస్తున్న భారీ వర్షాలు, తీరం దాటే సమయంలో భయానక పరిస్థితుల హెచ్చరికలపై చర్చించేందుకు మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి Chandrababu Naidu సమీక్షా సమావేశం నిర్వహించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలని, ఇందుకోసం ప్రజల సలహాలు, సూచనలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇలా ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ పనిచేయాలని సీఎం సూచించారు. ఇప్పటి వరకు తుఫాను సన్నద్ధతపై ఐవీఆర్ఎస్ విధానంలో సేకరించిన సమాచారంపైన సీఎం సమీక్ష చేశారు. తుఫానుపై ప్రభుత్వ సన్నద్ధత ఎలా ఉందనే అంశంపై సేకరించిన ప్రజాభిప్రాయంలో ఎనభై మూడు శాతం సంతృప్తి వ్యక్తం చేశారని అధికారులు వివరించారు. ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం లోపు తుఫాను తీరం దాటుతుందని తాజా అంచనాలు ఉన్నాయని అధికారులు సీఎంకు తెలియజేశారు. ముప్పు తప్పే వరకు ప్రతి శాఖ, ప్రతి విభాగం పూర్తి సన్నద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి Chandrababu Naidu అధికారులకు సూచించారు. కుంభవృష్టి కురిసే ప్రాంతాలు, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రాంతాల్లో ఖచ్చితమైన సమాచారాన్ని ప్రజలకు వివిధ రూపాల్లో అందించాలని సీఎం సూచించారు.